దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువారు క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని మనకి చెప్తూ ఉన్నారు. ఎంతటి విలువైన మాటలు ప్రియ సహోదరి సహోదరులారా. మనం కొన్ని కొన్ని విషయాలలో చాలా బలహీనంగా ఉంటాం. కొన్ని విషయాలు మనకి తెలిసినప్పటికీ కూడా వాటిని పాటించడానికి, తెలుసుకుని వాటిని ఆచరించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం. చేద్దాంలే, చూద్దాంలే అని చెప్పేసి వాయిదాలు వేస్తూ ఉంటాం. కానీ మనకు కావాల్సింది అది కాదు. మనకి మన కుటుంబానికి ఉపయోగకరమైనది ఏదైనా ఉంది అని అంటే అది ఖచ్చితంగా చేయాలి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును అని. ప్రియమైన సహోదరులారా, మీలో ఉన్న బద్ధకాన్ని, మీలో ఉన్నటువంటి వాయిదా వేసే తత్వాన్ని మొట్టమొదటిగా విడిచిపెట్టండి. క్రీస్తు యేసునందున్న కృపచేత మనం బలవంతులం అవ్వాలి అని అంటే మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అపవిత్రతని తొలగించుకోవాలి. దేవుడు మనకి చెప్పిన రీతిగా నీ యొద్దకు ఎవరైనా సరే సహాయాన్ని కోరి వచ్చినప్పుడు నీ నీవు సహాయం చేయగలిగిన స్థితిలో ఉన్నా సరే ఖచ్చితంగా నీవు సహాయం చేయగలగాలి. ఎందుకంటే రేపురా తర్వాత రా అని చెప్పేసి సాకులు చెప్పడం అది సరైన పద్ధతి కాదు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా దేవుడు అనుగ్రహించే కృపని చాలా ఖచ్చితంగా పొందుకోగలరు. బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించునని మన పవిత్ర గ్రంథం సెలవిస్తూ ఉంది. కానీ అది అందరికీ తెలిసిన విషయమే, కానీ మనం పాటించం. ఎందుకని అంటే మనకి అటువంటి సమయం ఉండదు. మనకి కష్టం వచ్చినప్పుడు, మనకి శ్రమ కలిగినప్పుడు మాత్రమే కొంతమంది దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టే విధంగా ఉంటారు. మీకు శ్రమ తీరినప్పుడు, మీకు కష్టం లేనప్పుడు, మీరు సుఖంగా బ్రతుకు నిమిత్తము ఎదుటివారికి మీరు సహాయం చేయగలిగిన శక్తి ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయాలి. అలాగే కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారి గురించి ఖచ్చితంగా ప్రార్థన అనేది మనం చేయగలగాలి. అదే దేవుడు మనకి అనుగ్రహిస్తున్నటువంటి మాదిరికరమైన జీవితం. ఎందుకంటే ప్రభువారు మన యొక్క జీవితంలో మేలులు చేయాలి అని అంటే మొట్టమొదటిగా నీ హృదయం అనేది సిద్ధంగా ఉండాలి. నీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి.
నీలో కోపం, క్రోధం, అసూయ, ద్వేషం వంటివి ఉంటే ఇటువంటి మంచి కార్యములు ఏవి చేయడానికి కూడా నీ మనసు అంగీకరించదు. కాబట్టి మొట్టమొదటిగా నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైన పాపాన్ని తొలగించుకోవాలి. అది ఎలా సాధ్యమవుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒక్క దేవుని వాక్యం వలనే అది సాధ్యమవుతుంది. యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని మనకి కీర్తనల గ్రంథంలో ప్రభువారు అత్యద్భుతంగా మనకి సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని గురించి తెలుసుకున్న నీవు విశ్వాస జీవితంలో అభివృద్ధి చెందాలి. అలాగే దేవుణ్ణి తెలుసుకోనటువంటి వారికి సువార్తను నీవు ప్రకటించాలి. అప్పుడే అనేకమైన ఆత్మలు రక్షించి పరలోక రాజ్యంలో నీవు జీవకిరీటాన్ని పొందుకోగలవు. ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాస జీవితంలో ఫలించాలి అంటే మీలో పాపం అనేది ఉండకూడదు. మీలో పాపం ఉంటే మీరు పరిశుద్ధంగా ఉండలేరు. మీలో పరిశుద్ధత రావాలి అంటే పాపాన్ని పోగొట్టుకోవాలి. కాబట్టి అల్పకాల పాపభోగాలకి అలవాటు పడకుండా అల్పకాల పాపభోగాలని విడిచిపెట్టి పవిత్రమైన దేవుని సన్నిధిని మీరు ఆశ్రయిస్తే, ఆయన యొక్క వాక్యాన్ని చదివి ఆయన్ని మీ సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మీరు పరిశుద్ధమైన జీవితాన్ని ఖచ్చితంగా గడపగలరు. అటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని గడిపి పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మమ్మల్ని ఈ రకంగా సురక్షితంగా ఉంచి మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి, మీకు ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. అనేకమైన బిడ్డలు ప్రభా సజీవ లెక్కలో లేరు, కానీ మమ్మల్ని ఉంచారు. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు ప్రభా. ఎంతోమంది బిడ్డలు చేతి వృత్తులు చేసుకుంటూ కష్టపడుతూ బ్రతుకుతున్న బిడ్డలు ఉన్నారు. సహాయం చేయండి. మీరంటే తెలియక మరణిస్తూ ఉన్నారు. వారి ఆత్మలకు శాంతి లేదు ప్రభా. మీరు తెలుసుకుని మీరే నిజమైన దేవుడు అని నమ్మి ప్రతి ఒక్కరూ కూడా మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు సమస్తము సాధ్యమే ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిలో చేస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనలు మీరు ఆలకించండి. ఎంతమంది ప్రార్థన సహాయం కోరి ఉన్నారు? ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు సహోదరి సహోదరులు ఏకీభవిస్తున్నారు? వారి ప్రార్థన అంగీకరించండి. వారికి ఉన్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని తొలగించమని, మీ కృపలో మీ దయలో వారిని జ్ఞాపకం చేసుకోమని, మీ మెండైన ఆశీర్వాదాలు వారందరికీ అనుగ్రహించమని, మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యతలతో నింపి కాపాడి అనుక్షణం మీ బిడ్డలందరినీ రక్షించమని, మీ మెండైన ఆశీర్వాదాలతో బిడ్డలైన వారందరినీ కాపాడమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, మీ ఆశీర్వాదం ప్రతి బిడ్డకి దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటు నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.